హర్యానా అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలోకి రెజ్లర్లు vinesh phogat, bajrang punia చేరారు. హర్యానాలో వచ్చే నెల తొలి వారంలో ఎన్నికలు జరగబోతున్నాయి. వీరి చేరిక కాంగ్రెస్ కి మరింత జోషిస్తోంది. ఇదిలా ఉంటే కాంగ్రెస్ లో చేరికపై vinesh phogat కీలక వ్యాఖ్యలు చేశారు. కాలం మనకు అనుకూలంగా లేని సమయంలోనే ప్రజలకు ఎవరు అండగా ఉంటారో తెలుస్తుందన్నారు. నా కుస్తీ కెరియర్లో నన్ను ఆదరించినందుకు దేశ ప్రజలకు నేను కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను మరియు వారి అంచనాలను అందుకుంటానని ఆశిస్తున్నాను. నేను కాంగ్రెస్ కి కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే వారు చెప్పినట్టు సమయం చెడుగా ఉన్నప్పుడు మాత్రమే మనతో ఎవరు ఉంటారో తెలుసుకోవచ్చు. మనల్ని రోడ్లపైకి ఈడ్చుకెళ్లినప్పుడు బీజేపీ తప్ప మిగతా పార్టీలు మాతో పాటు నిలబడి మా బాధను కన్నీళ్లను అర్థం చేసుకున్నాయని ఆమె అన్నారు. మహిళలపై దుష్ప్రవర్తనకు, అన్యాయాలకు వ్యతిరేకంగా నిలబడే పార్టీతో జతకట్టడం నాకు చాలా గర్వంగా ఉంది. మనం కుస్తీలో పనిచేసిన అదే తీవ్రతతో దేశ ప్రజల కోసం పనిచేస్తామని హామీ ఇస్తున్నాను. నేను కోలుకున్నట్లయితే నేను జంతర్ మంతర్ వద్ద కుస్తీని విడిచిపెట్టి ఉండేవాడిని, కానీ నా దేశ ప్రజలకు సేవ చేయడానికి నేను ఒలింపిక్స్లో ఫైనల్స్కు చేరుకున్నానన్నారు. రెజ్లర్లకు మద్దతు ఇవ్వాలని కోరుతూ వచ్చిన లేఖలపై బీజేపీ ఎంపీలు పట్టించుకోలేదని, ఆ సమయంలో అడగకుండా కాంగ్రెస్ మద్దతిచ్చిందని బజ్రంగ్ పునియా చెప్పారు. దేశంలోని ఆడబిడ్డలకు మద్దతుగా గలం విప్పినందుకు మూల్యం చెల్లిస్తున్నాం. దేశ ప్రజల కోసం పనిచేస్తూనే కాంగ్రెస్ పార్టీతో పాటు భారతదేశాన్ని బలోపేతం చేస్తాం. vinesh phogat ఫైనల్స్ కు చేరుకోవడంతో అందరూ సంతోషించారు. కానీ ఆమె అనర్హత వేటుపడినప్పుడు కొంతమంది సంబరాలు చేసుకున్నారన్నారు. vinesh phogat హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో జులానా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని భావిస్తున్నారు. పునియా బద్లీ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. కాంగ్రెస్ చేరికకు ముందు vinesh phogat వ్యక్తిగత కారణాలు చూపుతూ ఉత్తర రైల్వేలో office officer on special duty పదవికి రాజీనామా చేశారు. ఇప్పటికే రైతుల ఉద్యమానికి vinesh phogat మద్దతు తెలిపారు.